క్యారెక్టర్ ఏదో ఇచ్చారు నేను అది ఇంకా సినిమా రిలీజ్ అయ్యే పరిస్థితి లేదు అండ్ ఇక్కడే స్టూడియం దగ్గర జరుగుతుంది కదా రా అని పిలిచానండి మనకు సరదాగా కాసేపు టైం స్పెండ్ చేయచ్చాను కానీ ఒక సినిమా క్యారెక్టర్ ఇవ్వండి అంటే ఇస్తాను సార్ ఒక రన్నింగ్ క్యారెక్టర్ ఉంది సినిమా అంతా అది ఇస్తాను అని ఆశ్చర్యపోయాడు నాకు రన్నింగ్ క్యారెక్టర్ ఈ సినిమా ఓ అనుకున్నాడు అది సరిగ్గా నేను కూడా నమ్మాను రన్నింగ్ క్యారెక్టర్ ఆయన చాలా చతురుడు జంజాల గారు సో షార్ట్ పెట్టారు ఫోర్ గ్రౌండ్లో రామకృష్ణ బీచ్కి యువతల వైపు రామకృష్ణ బీచ్ ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ యాడ్స్ దూరంలో ఉంటుంది ఆ సముద్రం సముద్రం ఒడ్డు దాని తర్వాత రోడ్డు రోడ్డు తర్వాత యువతల బిల్డింగ్లో మేము సో నేను ఇంకో క్యారెక్టర్ మాట్లాడుకుంటుంటాం ఆ మనిషికి ఎర్రటి చొక్కా వేసారండి ఎరుపు చొక్కా దూరంగా వెళ్ళండి బ్రహ్మానందం గారు మీరు వెళ్ళి పరిగెత్తుకుంటూ రెండు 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 యాక్షన్ చెప్పిన తర్వాత ఇక్కడ ఆగండి అని ఏదో మార్క్ వేశారు అక్కడికి వచ్చి ఆ మయ ఏదో డైలాగ్ చెప్పండి అన్నారు అలాగే సార్ యాక్షన్ అన్నారు మానందం పరిగెత్తుకుంటూ వస్తున్నాడు ఈ లోకం మేము చేసిన సీన్ మేము చేసిన తర్వాత కట్ సార్ వెళ్ళిపోదాం అన్నారు అది ఇంకా వస్తూనే ఉన్నాడు మేము కెమెరా తీసుకుని వెళ్ళిపోయాం అక్కడికి వచ్చి ఆగిన తర్వాత ఎవరు లేరు అక్కడ ఇలా చూస్తాడు ఎరుచూపులు